ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rashi వారికి 2025 సెప్టెంబర్ 11 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు kumbha rashi వారికి నూతన వివాహాలు, వ్యాపార భాగస్వామ్యాలు అనుకూలిస్తాయి. సామాజికంగా అందరితో స్నేహంగా ఉంటారు. కుటుంబ వివాదాలు పరిష్కారం అవుతాయి. భావాల్ని పంచుకోవడం, విషయాల్ని బాగా అర్థం చేసుకోవడం వల్ల సమస్యల నుండి బయటపడతారు. చురుకుదనం, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. సంపాదన, ఆరోగ్యం పట్ల శ్రద్ధ, పని పట్ల నిబద్ధత కనబడతాయి. జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయాలు తీసుకోవడం, మంచి పెట్టుబడులు, పాలసీ, ఇన్సూరెన్స్ కట్టడం లాభదాయకం. ఎవరి మీద ఆధారపడకుండా పని చేసుకుంటారు. గృహాలు, వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో గొడవలు తగ్గి సంతోషం నెలకొంటుంది. వ్యాయామం, చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. డబ్బుల విషయంలో జాగ్రత్త. కొత్త రుణాలు మంజూరవుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలం. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. విద్యార్థులకి చదువు, పోటీ పరీక్షల్లో విజయం, విదేశీ చదువులు అనుకూలిస్తాయి. ఉద్యోగులకి ఉద్యోగపరమైన లాభాలు కనబడుతున్నాయి. ఇక kumbha rashi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.